అందరికీ నమస్కారం అండి. కొత్తవలస మండలం చీడివలస పంచాయతీ సుందరయ్యపేట హ్యామ్లెట్ విలేజ్లో మరి గత 100 సంవత్సరాల నుంచి కూడా సుందరయ్యపేట గ్రామంలో శ్రీ శ్రీ బంగారమ్మ తల్లి తీర్థ మహోత్సవం జనవరి 30వ తారీఖున జరుపుతాం పెద్దల నుంచి ఆనవాయితీగా వస్తుంది. మరి అదే ఆనవాయితీని ఈరోజు ఉన్నటువంటి పెద్దలను అలాగే యువకులందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరం 30వ తారీఖుని గ్రామం అమ్మవారి తీర్థ మహోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి అందరూ కూడా సహాయ శక్తుల కృషి చేసి మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం. అలాగే ఈ ఆలయ నిర్మాణం కూడా గత సంవత్సరంన్నర ముందు అందరూ ఐకమత్యంతో ఈ ఆలయం నూతన ఆలయ నిర్మాణం చేసుకుని మరింత మరి తీర్థ మహోత్సవ కార్యక్రమాన్ని మరింత ఆనందంగా ప్రజలందరూ జరుపుకుంటున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం 30వ తారీఖు జనవరి 30న మరి అమ్మవారి తీర్థ మహోత్సవాన్ని ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్నారని తెలియజేస్తున్నాం.
ప్రతి సంవత్సరం జనవరి 30న ఈ బంగారమ్మ తల్లి తీర్థం జరపబడిన కావున పెద్దలు, యువకులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం.
గ్రామదేవత అయినటువంటి బంగారమ్మ తల్లి మాకు మా ఎలవేల్పుగా భావిస్తున్నాం. మా కోరిన కోరికలను అమ్మవారు ఎప్పుడూ తీరుస్తూనే ఉంటారు. అమ్మవారికి వైభవంగా ఏటేటా ఈ తీర్థ మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. గ్రామస్తులంతా కలిసి గ్రామ వ్యవసాయ సంఘం తరపున మా గ్రామ ప్రజలందరూ అమ్మవారిని బాగా గుడిని బాగా డెవలప్మెంట్ చేశారు. అమ్మవారు కూడా మాకు అలాగే కోరిన కోరికలు తీరుస్తూ మా ఇలవేల్పుగా నిలిచింది.